హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. Rajagopal Reddy Karveti ప్రపంచంలోకి మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మన ఛానల్ ద్వారా అందమైన ప్రదేశాల్ని, ఆధ్యాత్మిక ఆలయాల్ని, మంచి మంచి చూడదగ్గ ప్రాంతాల్ని మీ అందరికీ చూపించబోతున్నాను. ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్న viewpoint కావేరీ నది జన్మస్థలం తలకావేరి అని అంటారు. karnataka డిస్టిక్లోని తలకావేరి coorg డిస్టిక్లో ఉంది. చూస్తున్నారు కదా, viewpoint చాలా చాలా బాగుంటుంది. కావేరీ నది జన్మస్థలం ఇది. ఇక్కడ Talakaveri Temple కూడా ఉంది, ఆలయం. ఈ ఆలయాన్ని కూడా మీరందరూ చూడొచ్చు. కళ్ళకు కట్టినట్లు మీ అందరికీ మన వీడియోల ద్వారా అక్కడున్న ప్రదేశాలని మీకు చూపిస్తాను. కావేరీ మాత ఎక్కడ పుట్టిందో ఆ జన్మస్థలాన్ని కూడా ఈ వీడియోలో మీ అందరికీ చూపిస్తాను. ఇక్కడ తలకావేరికి రావాలంటే coorg డిస్టిక్లో madikeri నగరం నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుంది. ఆర్టీసీ బస్సులున్నాయి. లేకపోతే మనం ఏదైనా వెహికల్ మాట్లాడుకుంటే రోజంతా కూడా మంచి మంచి ప్రాంతాలని, ఒక ఐదారు ప్రాంతాలని మీకు రోజులో చూపించడం జరుగుతుంది. అందులో తలకావేరి కూడా చూడొచ్చు. తలకావేరికి ముందు bagmandal ప్రాంతం మీకు గత వీడియోలో కూడా చూపించాను. త్రివేణి సంగమం అది. ఆ త్రివేణి సంగమం bagmandal ప్రాంతం నుండి నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఈ తలకావేరి ఉంది. Talakaveri Temple మీరు చూస్తున్నారు. కావేరీ నది జన్మస్థలం ఇది. మంచి మంచి ప్రాంతాలను మన వీడియోల ద్వారా మీ అందరికీ coorg డిస్టిక్లో చూపిస్తున్నాను. karnataka లో మైసూర్ నుండి వెహికల్ మాట్లాడుకుంటే మంచి మంచి ప్రదేశాలను madikeri నగరంకి చుట్టుపక్కల మీరందరూ కూడా చూడొచ్చు. మేము coorg డిస్టిక్లోని madikeri నగరంలో హోమ్ స్టే తీసుకొని మూడు రోజులు అక్కడే ఉండి మంచి మంచి ప్రదేశాలన్నింటినీ కూడా చూడటం జరిగింది. అందులో ఇక్కడ మీరు చూస్తున్న తలకావేరి ప్రాంతం కూడా చూడటం జరిగింది. ఇదిగో మీకు కనిపిస్తున్న ఈ బావి కావేరీ నది పుట్టిన జన్మస్థలం ఇది. మీరు ఇక్కడ చూడొచ్చు.
కావేరీ నది పుట్టిన జన్మస్థలం ఇక్కడ బాగుంది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు కూడా జరుగుతుంటాయి. కావేరీ నది జన్మస్థలంలో ఇక్కడే పుష్కరాలు జరుగుతుంటాయి. దేశ విదేశాల నుండి కూడా ఇక్కడికి వస్తుంటారు. coorg నగర coorg డిస్టిక్ చాలా అందమైన ప్రదేశం. డిసెంబర్ నుండి ఫిబ్రవరి వరకు ఈ ప్రదేశం చాలా బాగుంటుంది చూడడానికి. తలకావేరిలో viewpoint కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నుండి viewpoint లోయలు కానీ ఎత్తైన ప్ర కొండపైన ఈ Talakaveri Temple ఉంది. కావేరీ నది జన్మస్థలం ఇది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కోనేరు, అక్కడ చూస్తున్నారు పూజారి. అక్కడే కావేరీ మాత, కావేరీ నది జన్మస్థలం. అక్కడే ఆయన పూజారి నీళ్ళు కూడా తోడుతుంటాడు. ఇక్కడ ఆ బావిలో చూడండి, నీళ్ళు తోడి ఆ దీంట్లో పోస్తున్నాడు, కోనేరులో పోస్తున్నాడు. అదే కావేరీ నది జన్మస్థలం. కాబట్టి వీలున్నప్పుడు మీరందరూ కూడా చూడొచ్చు. coorg డిస్టిక్ రావాలంటే మీరు ఒక మూడు రోజులు నాలుగు రోజులు ప్లాన్ చేసుకొని చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చూడొచ్చు. గత వీడియోల్లో ఎక్కడ స్టే చేయాలి ఇవన్నీ కూడా address, vehicle dry driver, cab driver phone number ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ముందు ముందు కూడా మంచి మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తుంటాను. మీ స్నేహితులకి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా నా ఛానల్ను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అందరికీ ధన్యవాదాలు.